C M Chandrababu Naidu నారావారిపల్లిలో పర్యటిస్తున్నారు. తన సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు సంవత్సర కార్యక్రమానికి కుటుంబ సమేతంగా హాజరయ్యారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు.
నారావారిపల్లిలో నారా రామ్మూర్తి నాయుడు సంవత్సరం సభా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ముఖ్యమంత్రితో పాటు కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొని ఈ సాంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి నారా రామ్మూర్తి నాయుడు యొక్క సమాధి వద్దకు వెళ్తూ ఈ సంస్మరణ సభ కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్ళారు. ముఖ్యమంత్రితో పాటు మంత్రి naralokesh, అలాగే భువనేశ్వరి అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్ళారు. వెళ్ళి పూజా కార్యక్రమాలు అయితే నిర్వహిస్తూ వస్తున్నారు. మనం సాంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. సంవత్సరకం అంటే ఏడాది క్రితం జరిగిన నారా రామ్మూర్తి నాయుడు ఇదే మృతి చెందారు. ఇవాళ సంవత్సరకం కావడంతో ముఖ్యమంత్రితో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొని సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఇది ఇలా ఉండగా కుటుంబ ప్రజలందరూ గ్రామ గ్రామస్తులు, ఈ చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అయితే ఇది ఇలా ఉండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నారావారిపల్లికి కార్యక్రమానికి ముఖ్య ముందుగా ప్రకటి ప్రకట ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారము తిరుపతిలోని తాజ్ హోటల్ వద్ద హెలిప్యాడ్ను అయితే నిర్ణయించారు. అయితే నిన్న బాంబు బెదిరింపు రావడంతోనే ఒక్కసారిగా తిరుపతి పట్టణ ప్రజలందరూ కూడా ఉలిక్కిపడ్డారు. ఈ నేపథ్యంలోనే ఈ హెలిప్యాడ్ కార్యక్రమాన్ని కూడా మార్చారు. అలాగే హెలిప్యాడ్ని ఫస్ట్ తాజ్ హోటల్ అనుకున్నారు. అక్కడి నుంచి అది కాకుండా మళ్ళీ అగ్రికల్చర్ కాలేజీ యూనివర్సిటీలోని ఎస్వి యూనివర్సిటీలోని అగ్రికల్చర్ కళాశాల ప్రాంగణంలో ఈ హెలిప్యాడ్ని అయితే నిర్ణయించారు. అయితే బాంబు బాంబు బెదిరింపు మెయిల్స్ రావడంతో ఆ హెలిప్యాడ్ని కూడా రద్దు చేశారు పోలీసు పోలీసు అధికారులు. అనంతరం రంగంపేట సమీపంలోనే అంటే నారావారిపల్లికి సమీపంలోనే రంగంపేట వద్ద హెలిప్యాడ్ని ఏర్పాటు చేశారు. ఆ హెలిప్యాడ్ను ఇవాళ హెలిప్యాడ్లో ముఖ్యమంత్రి దిగి నారావారిపల్లికి చేరుకొని ఈ రామ్మూర్తి నాయుడు యొక్క సంస్మరణ సభ కార్యక్రమంలో పాల్గొంటూ పాల్గొన్నారు. అయితే పోలీసు యంత్రాంగం ఈ మెయిల్స్ ద్వారా వచ్చినటువంటి బెదిరింపులు వాటిలన్నింటినీ దృష్టిలో ఉంచుకుని పోలీసు యంత్రాంగం కట్టుదిట్టమైన భద్రతా చర్యలు అయితే చేపట్టింది. ఈ భద్రతా చర్యల్లో భాగంగానే దాదాపు రెండు వందల మంది పోలీసు యంత్రాంగాన్ని కూడా ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమానికి పాల్గొనేలా చేసి చర్యలు అయితే చేపడుతూ వచ్చారు. అయితే ఇదే ఈ క్రమంలోనే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొన్న పిదప ముఖ్యమంత్రితో పాటు కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొన్న పిదప ఈ కార్య అనంతరం ముఖ్యమంత్రి ఈ ప్రజలను ప్రజలతో ప్రజలతో మమేకమవుతారు. అనంతరం ప్రజలతో పాల్గొన్న పిదప అనంతరం తిరిగి ఇదే కార్యక్రమం ముగించుకుని మధ్యాహ్నం సాయం నాలుగు గంటలకు తిరుగు ప్రయాణం అవుతారు. ఆ కార్యక్రమం అన్ని కూడా సజావుగా ఏర్పాట్లు చేస్తూ పూర్తి రకాల భద్ర పూర్తి రకమైన భద్రతా చర్యలో భాగంగానే ఈ కార్యక్రమం సజావుగా జరిగిందని చెప్పేసి కూడా పేర్కొనవచ్చు. వీడియో జర్నలిస్ట్ నరసింహతో రవి, ప్రైమ్ నైన్, తిరుపతి.